ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా గవర్నమెంట్ స్కూల్స్ను తీర్చిదిద్దుతున్నామని సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ బాల వీరాంజనేయ స్వామి అన్నారు. తాడేపల్లిలో రెసిడెన్షియల్ స్కూల్కు సంబంధించిన ఇంటర్ మొదటి సంవత్సరం మరియు 5వ తరగతి ఎంట్రన్స్ ఫలితాలను విడుదల చేసిన అనంతరం మీడియాతో మాట్లాడారు.
2025-26 విద్యా సంవత్సరానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో 5వ తరగతి మరియు జూనియర్ ఇంటర్ అడ్మిషన్ సంబంధించి బ్లాక్ సెట్ని 13/4/25న నిర్వహించడం జరిగింది. దీనికి 5వ తరగతిలో 39,281 మంది అప్లై చేసి 32,823 మంది పరీక్షకు హాజరయ్యారు. అందులో 15,020 సీట్లకి ఈ రోజున మనం రిజల్ట్ తీయడం జరిగింది. మనకి ఇక్కడ కాంపిటీషను 1:2.18 లెక్కన మనకి కాంపిటీషన్ ఉంది. అదేవిధంగా ఇంటర్మీడియట్లో 13,680 సీట్లకు గాను 40,792 మంది అప్లై చేసుకొని 32,733 మంది పరీక్షకు హాజరయ్యారు. ఇంటర్మీడియట్ మొదటి దీనికి కాంపిటీషను 1:2.39 రేషియోలో కాంపిటీషన్ ఉందండి. అంటే దీన్ని బట్టి గురుకుల పాఠశాలలో ప్రజల్లో ఒక నమ్మకం, విశ్వాసం ఉన్నాయి. ఇంతమంది ఆ పరీక్షకు హాజరైనప్పటికీ కూడా ఉన్న సీట్ల ప్రకారం మేము వారికి అవకాశాలు కల్పించే విధంగా ఉన్నాం. సీట్లు కూడా పూర్తి ఆన్లైన్లో ట్రాన్స్పరెంట్గా నింపాలనే లక్ష్యంతో ముందుకెళ్తున్నాం. ఇక్కడ ముఖ్యమంత్రి గారు కూడా భవిష్యత్తులో ఈ సీట్ల సంఖ్యను పెంచాలనేది వారి ఆలోచన, ఇన్స్టిట్యూషన్ సంఖ్య కూడా పెంచాలనేది వారి అభిమతం. ఎందుకంటే పోయినసారి ఈ నందిగామ ముప్పాళ్ళ స్కూల్ విజిట్ చేసిన సందర్భంలో వారు చెప్పడం జరిగింది. తొందరలోనే రివ్యూలో కూడా కొన్ని నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ సందర్భంగా ఏంటంటే మనం అవకాశాలు వచ్చినటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పనిసరిగా అడ్మిషన్ తీసుకోవాలని కోరుతా ఉన్నాను. మీకు ఏదైనా ఇబ్బందులు ఉంటే పాఠశాల మార్పులు కావచ్చు, మీ సిస్టర్స్ కానీ బ్రదర్స్ కానీ ఇంకో చోట్ల ఉన్నప్పుడు ఇలాంటివన్నీ కూడా ఆ స్కూల్లో జాయిన్ అయ్యి మీరు సబ్మిట్ చేసినట్టయితే వాటిని కోఆర్డినేట్ చేసి అవకాశాలు వీలైనంత వరకు పరిశీలన చేసే విధంగా చర్యలు తీసుకుంటాం. రెండవది, వాళ్ళ నేటివ్ ప్లేస్ దగ్గరలో ఉండే ప్రాంతాలను సీట్ అలొకేషన్ చేయమని చెప్పి డిపార్ట్మెంట్లో కూడా సూచనలు ఇవ్వడం జరిగింది. పేరెంట్స్ వాళ్ళు కలవడానికి వెళ్ళాలని చాలా వ్యయ ప్రయత్నాలు కాకుండా అందుబాటులో ఉండే విధంగా చేయడం జరిగింది. ఈసారి పూర్తి ట్రాన్స్పరెన్సీగా ప్రతి లాస్ట్ సీటు వరకు కూడా ఇక్కడ నుండే ఆన్లైన్లోనే భర్తీ చేసేందుకు చర్యలు తీసుకుంటా ఉన్నామండి. పిల్లలకు కూడా మనం ప్రభుత్వం వచ్చిన తర్వాత మెరుగైనటువంటి వసతులు కల్పించడానికి ప్రభుత్వం కృషి చేస్తూ ఉంది. ఈరోజు స్కూల్ మెయింటెనెన్స్ సంబంధించి గతంలో నిలిపివేసినటువంటి సిస్టంలో మెయింటెనెన్స్ బిల్స్ కూడా ఈ సంవత్సరం నుంచి మనం ఇచ్చే విధంగా చర్యలు తీసుకుంటున్నాం. నాణ్యమైన బియ్యంతో భోజనాలు కల్పించేదానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీంతోపాటు కాస్మెటిక్ ఛార్జెస్ పేరుకి మనకి ఇంతకుముందు సక్రమంగా అందుబాటులో కానీ కాస్మెటిక్ కిట్స్ను కూడా నేరుగా పిల్లలకి ఇచ్చే విధంగా కూడా మేము చర్యలు తీసుకుంటున్నాం. 100 స్కూల్స్లో మెకనైజ్డ్ కిచెన్స్ కూడా మేము ఏర్పాటు చేస్తూ ఉన్నాం. అంటే కిచెన్స్లో లోపాలు సరిదిద్దే దానికోసం మిగిలినటువంటి 90 స్కూల్స్ కూడా వచ్చే విద్యా సంవత్సరం నుంచి మెకనైజ్డ్ కిచెన్స్కి వెళ్ళే విధంగా ఉన్నాం. శానిటేషన్ అదే వాటికి కూడాను మెకనైజ్డ్ శానిటేషన్స్కి వెళ్ళడం జరిగింది. నిన్ననే వర్క్షాప్లో కూడా ప్రిన్సిపల్స్కి డీసీఓ చెప్పాం, ఏదైనా కానీ వచ్చినటువంటి వాళ్ళ లోపాలు ఉంటే తప్పనిసరిగా మీరు రిపోర్ట్ చేయండి, ఫలానా వాటిలో ఈ లోపాలు ఉన్నాయని చెప్తే అవసరమైతే కఠిన చర్యలు తీసుకునేదానికి కూడా తీసుకుంటాం. పోయినసారి కూడా ఈ సంవత్సరంలో ఉన్నటువంటి కాంట్రాక్టర్ మీద మేము వాళ్ళు చెప్పిన దానికి ఫైన్ కూడా వేయడం జరిగింది నిర్లక్ష్యాన్ని గమనించి.